హాయ్, హలో, నమస్తే. Welcome back to Neti Tharam illalu. ఉయ్యాలంటే ఎవరికి ఇష్టం ఉంటే చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు, అంటే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఉయ్యాల అంటే అందరూ ఇష్టపడతారు కదా. కానీ అలాంటి ఉయ్యాల ప్రెసెంట్ ఇప్పుడు మనం కొనుక్కోవాల్సి వస్తుంది. అదే చిన్నప్పుడైతే చక్కగా చెట్లకు తాడు కట్టుకొని ఊగుతూ ఉండేవాళ్ళం ఫ్రెండ్స్తో. ఇప్పుడు మనకి ఆ ఎన్విరాన్మెంట్ బయట ఎక్కడా కనిపించట్లేదు కదా. చెక్క ఉయ్యాల అలానే ఐరన్ ఉయ్యాల అయితే కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది. చెక్క ఉయ్యాల దగ్గర దగ్గరగా 4000 to 5000, అలాగే ఐరన్ అయితే 30,000 దాకా పడుతుందండి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న ఉయ్యాల నేను ఎగ్జాక్ట్గా 1750 పెట్టి కొన్నానమాట. మేబీ 1 ఇయర్ వరకు అయితే మనం రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. బట్ స్టాండర్డ్గానే ఉంది, 1 ఇయర్ వరకు అయితే బాగా యూస్ చేసుకోవచ్చు. నేను ఈ ఉయ్యాలని 3 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. 3 మంత్స్కి దగ్గర దగ్గరగా ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి సాగింది. ఈ ఉయ్యాల సీట్ అనేది బ్యాలెన్స్ చేసుకోవడానికి అటు ఇటు మనకి రోప్స్ ఇచ్చారు. రోప్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ స్వింగ్ని మనం హ్యాంగ్ చేసుకోవడానికి ఐరన్ రాడ్స్ ఇచ్చారు. ఈ ఉయ్యాలతో పాటు మనకి ఒక బుక్ పంపిస్తారనమాట, how to use అని. వాన పడేటప్పుడు మాత్రం తడవకుండా చూసుకుంటే బెటర్. అందుకోసమేనేమో ఇది వెయిట్ కూడా చాలా వెయిట్లెస్గా ఉంది, అసలు బరువు అనేది లేదు. సో మనం ఈజీగా ఎక్కడ కావాలి అన్నా ప్లేస్ చేసుకోవచ్చు. మేమేం చేసాము అంటే ఈ ఉయ్యాలతో వచ్చిన మనకి ఐరన్ రాడ్స్ మేము హాల్లో పెట్టేసేసామన్నమాట. ఇంకో 4 రాడ్స్ అండ్ అలాగే 2 ఎస్ చైన్స్ బయట కొనుక్కున్నాం మేము. అవి తీసుకొచ్చి ఇంట్లో ప్లేస్ చేసాము. డస్ట్ ఎక్కువగా పడుతుంది అని అనుకున్నప్పుడేమో ఈ ఉయ్యాలని తీసుకొచ్చేసేసి ఇంట్లో పెట్టేస్తున్నాము. లేదు ఇప్పుడు టెంపరేచర్ బాగుంది అని అనుకున్నప్పుడు మాత్రం బయట హాల్లోనే ఉంచేస్తున్నాము. బట్ అసలు బరువు అయితే ఉండదు, ఈజీ టు క్యారీ అనమాట. మనం పెట్టిన ప్రైస్కి అలాగే ఈజీగా మనం 1 year to 1.5 year, అది మన యూసేజ్ని బట్టి అయితే డిపెండ్స్ అయి ఉంటుంది. మనం రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేస్తే ఉయ్యాలనేది సాగిందనుకోండి, అప్పుడు మనం ఉన్న రాడ్కి తీసేసి రాడ్ ప్లేస్లో మనకి ఎస్ చైన్స్ ఉంటాయన్నమాట. ఎస్ కొక్కాలు ఒక 2 పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. నాలాగా ఉయ్యాలంటే ఇష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో నచ్చిద్ది అని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Bye bye.